out next month shailu is going to direct oh, an ad congrats thank you kirti all the best shailu oh, Thank love so much hey who are you ye intala local ki kochesao manners do you think this is a fish market security ఇక్కడ కీర్తి ఎవరు నీ లవర్ వాడి పేరెంట్రా వాడికి వేరే అమ్మాయితో పెళ్ళి వాళ్ల నాన్న పెళ్లి పనుల్లో ఉన్నాడు నీ నాన్న నా దగ్గర ఉన్నాడు వాడికి నీ ఎంత ప్రేమ ఉందో వాళ్ల నాన్నంటే భయం కూడా అంతే ఉంది పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా సైలెంట్ గా ఉంటే డాడీ సేఫ్ గా ఇంటికొచ్చేస్తాడు కాదు పోలీసు మీడియా వెళ్తే అర్థమైందనుకుంటా వద్దనుకునే కొద్దీ కనపడుతుందంటే ఏదో ఒకటి ఉన్నట్టేగా ట్రావెల్ అయితే తెలిసేది లవ్ యూ అంటుందో సారీ అంటుందో మళ్ళీ కనపడద్దో లేదో హలో హలో ఎవరండి నీకెందుకు అదే ఆ రోజు బైక్ నిన్న రోడ్ మీద మిమ్మల్ని ఒకసారి కలవాలి

అందరూ రావిడిలా పట్టపక్కల బీరు లవ్ దేడుస్తూ కూర్చుంటే అడిచి నేను మెడలో తాగిగడతాడా ఏదో ట్రై చేయాలిగా ఏం చేస్తాం అమ్మాయిలో జెన్యున్ గా లవ్ చేయడం తప్ప మనకి ఇంకేం తెలుసు సరే నమ్మేది నమ్మకం ఉందా ఎవడో ఏంటో తెలియకుండా ఎలా నమ్ముతారు ఓకే నేను బయలుదేరుతానే హలే ఎక్స్క్యూస్ మీ మిమ్మల్ని చూస్తే నమ్మాలనిపిస్తుంది కంగారు పడుకో నీ పెళ్లి నేను చేస్తాను సరేనా థ్యాంక్ సో మచ్ అయ్యో పేరు కూడా తెలియకుండా హక్ చేసుకున్నాను ఏంటి హరి థ్యాంక్ యూ సో మచ్ హరి ఎవడాడు మాయరి అని బాబా సిటీలో దందాలకి సెటిల్మెంట్ కి బాగా ఫేమస్ పేరు మహర్షి మహర్షి అదేం పేరు మనోడు ఎంగేజ్మెంట్లో లవ్ లో పడ్డాడు అప్పుడే రిలీజ్ అయిన మహర్షి సినిమా హీరోయిన్ పేరు మనోడు లవ్ చేసిన అమ్మాయి పేరు సుచిత్ర రావడంతో రెండిటికి బాగా కనెక్ట్ అయ్యి ఆ అమ్మాయి వెనకాల నాలుగేళ్ళు పిచ్చికి ఒక్కలా తిరిగాడు ఫైనల్లీ ఆ అమ్మాయి ఈడికి హ్యాండ్ ఇచ్చి ఇంకోటి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది అప్పటి నుంచి రాత్రి ఎనిమిది అయితే చాలు ఆ మహర్షి సినిమా పెట్టుకోవటం ఈడో ఫీల్ అయిపోవటం ఇది బాబు వాడి స్టోరీ ఆయన హ్యాండిల్ చేయడం కష్టం లైట్ తీసుకో బాగా స్పైసీగా ఉండాలి కారం కొంచెం ఎక్కువే నేను వచ్చేసాను నీ ప్రేమను అర్థం చేసుకుని హలో హలో ఎవరు అవును నా పేరేంటి సుచిత్ర రేకే చెప్పలేదు సుచిత్ర ఏ సుచిత్ర మీ సుచిత్ర లైన్ కట్ అయినట్టుంది లేదు లేదు ఫీల్ అవుతుంది ఇంతకి ఎలా ఉన్నావు

కీర్తి నీ కుదురా అవును నాకు తెలీద్రా మన కీర్తి పెళ్ళి నేను చేస్తాను సుచిత్ర హలో మహర్షిలో కూడా లవ్ సెంటిమెంట్ యాంగిల్ ఉండడం వల్ల కీర్తి వాళ్ళ నాన్నే సేఫ్గా పంపించేశాడు పెళ్లి హ్యాపీగా జరిగిపోయింది హ్యాపీ మ్యారీఫ్ కీర్తి పెళ్ళైపోయింది హలో శైలు నాన్నగారు వైజాగ్ వస్తున్నారా ఇంట్లోనే ఉంటావుగా నాకు ఆఫీస్ లో మీటింగ్ ఉంది చూస్తాను అది కాదురా బాయ్ నేను ఫోన్లో చెప్పింది వీళ్ళ గురించే శ్రీనివాసరావు గారు బాబ్జీ గారని పేరు వినే ఉంటారు ఈయన కొండే అలా ఉంటారు మన జిల్లాలో అల్లుడు గురించి తెలియనాడు ఎవడు ఉంటాడు చెప్పు డైరెక్ట్ గా మ్యాటర్ వచ్చేస్తాను బ్రదర్ కొత్త ఏం కాదు జరుగుతున్నాయే ఓ పెద్ద కంపెనీ ఢిల్లీ ఆడది కొండల మధ్య నాలుగు వందల ఎకరాలు రిసార్ట్ కట్టాలనుకున్నారు అనుకుంట అయిపోదుగా అందుకే అల్లుడి గారిని కలిసి ఓ అండర్స్టాండింగ్ వచ్చేశారు ముప్పాతికి మంది సంతకాలు ఎట్టేసి ఇచ్చింది పుచ్చేసుకున్నారు మీరు కూడా మీ ఆ పొలం మాకమ్ముతున్నట్టుగా సంతకాలు ఎట్టాల్సిన పేపర్లు ఇది దీనికి అల్లుడు నిర్ణయించిన రేటు ఇది సైన్ చేస్తే యాజ్ ఇట్ ఈస్ మీ లైఫ్ ఇబ్బంది లేకుండా బతికేయచ్చు కాదు లేదు అంటే వేరే విధంగా డీల్ చేయాల్సి వస్తుంది ఏదో ముఖ్యమైన పని అన్నారు కదా అని నా పని లోప కూర్చున్నాను విషయం ఇదని ఫోన్లోనే చెప్పుంటే కుదరదని అప్పుడే చెప్పేసేవాడికి ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా పద్ధతి లేని నాతో పనుందని కాదు నాకు పరిచయం చేయడానికి కూడా తీసుకురకండి రావు